మీ సిబిల్ స్కోర్ తక్కువ ఉందా? ఏ లోన్ రావటం లేదా? అయితే వెంటనే ఆలస్యం చేయకుండా ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome to Manam T V. నా పేరు వలి. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే.
మేడం, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు హైకోర్టులో ఒక పిటిషన్ వేశారు. నా సెక్యూరిటీని ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం తొలగించేస్తుంది, దీని వెనకాల కుట్ర ఉంది, నన్ను అంతమొందించడమే లక్ష్యంగా పనిగా పెట్టుకున్నారు వీళ్ళు, అందుకే నా సెక్యూరిటీ అందుకే నా సెక్యూరిటీని మొత్తం తొలగించేస్తున్నారు, నాకు అంతకుముందు ఏ రకమైన సెక్యూరిటీ ఉందో దాన్ని కొనసాగించేలా మీరు ఆదేశాలు ఇవ్వండి అని చెప్పి కోర్టులో పిటిషన్ వేశారు. ఎట్లా చూడాలి మేడం దీన్ని?
దొంగే దొంగ అన్నట్టుంది. ఇప్పుడు అసలు నాకు రక్షణ ఎందుకు అవసరము అని ఎప్పుడన్నా ఆలోచిస్తున్నాడా జగన్మోహన్ రెడ్డి? ఎందుకు అవసరం ఆయనకి రక్షణ? లేదు. మరింత రక్షణ ఎందుకు అవసరం అని అనుకుంటున్నాడు ఆయన? అంటే ఆయన ఎక్కువ మంది శత్రువులను సంపాదించుకున్నానని అనుకుంటున్నాడా? ఇవన్నీ ఆలోచించాలి. ఇప్పుడు మామూలుగా ఒక ఊర్లో ఒక ఇంటికి గాజు పెంకులు గోడల మీద అద్దుతారు, అద్దుతారు, పేరుస్తారు.
అవును, పేరుస్తారు
ఎవరింటికి ఉండవు గాజు పెంకులు, ఒక్కింటికే ఉన్నాయి. ఆ ఒక్కింటికే ఎందుకున్నాయి అని ఎవరికో అనుమానం వచ్చింది. ఏంటి అని ఆరాధిస్తే తేలింది ఏంటంటే, పెద్ద వడ్డీ వ్యాపారస్తుడంట ఆయన, ఆ ఇంట్లో ఉన్న ఆయన. ఆయన దగ్గర చాలా డబ్బులు ఉంటాయని తెలుసు. ఇప్పుడంటే లాకర్లు గీకర్లు వచ్చినాయి కాబట్టి అన్ని లాకర్లు దోస్తారు, అది వేరే విషయం. అప్పట్లో పాత రోజుల్లో లాకర్లు ఉండేవి కాదు కదా, భోషాణాల్లో పెట్టుకునేవాళ్ళు. ఇంట్లోనే చెక్క పెట్టో లేకపోతే ఇనపెట్టో ఏదో ఒకటి ఇంట్లోనే పెట్టుకునేవాళ్ళు.
ఏదన్నా చెక్కపేటలోనో
ఈ గా దొంగలు లోపలికి రాకోకుండా గాజు పెంకులు
బయట ప్రహరీ గోడకు పెడతారు.
ప్రహరీ గోడకు పెట్టుకునేవాళ్ళు. గేట్లకు కూడా గేటు దొక్కకుండా గేటుకు చువ్వలు పెట్టేవాళ్ళు, బాణాలు లాంటి చువ్వలు పెట్టేవాళ్ళు. ఎందుకు పెట్టేవాళ్ళు ఇది అని అంటే, పాపపు సొమ్ము అంతా ఇంట్లో ఉంది కదా, మరి అందరికి వడ్డీలు ఇచ్చి ఆ వడ్డీల డబ్బులు నగలు తాకట్టు పెట్టుకుంటాం, ఇట్లాంటివన్నీ చేస్తుండేవాళ్ళు. ఊరికి ఒక్కర్లే ఉండేవాళ్ళు, వీళ్ళే మళ్ళీ వడ్డీలకు అప్పులు ఇస్తుండేవాళ్ళు. అందు అంటే వాళ్ళ దగ్గర డబ్బు ఉంటుందని అందరికీ తెలుసు కాబట్టి వాళ్ళ ఇంటి మీద ఎప్పుడైనా దొంగలు పడవచ్చు వాళ్ళ ఇంట్లో అని చెప్పి వాళ్ళు గోడలకు అలా పెట్టుకున్నారు. అదే కనుక ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి విషయం కూడా చూసుకుంటే, ఏ మాజీ ముఖ్యమంత్రి మాట్లాడని మాటలు ఈ మాజీ ముఖ్యమంత్రి ఎందుకు మాట్లాడుతున్నాడు? నాకు రక్షణ నాకు రక్షణ అని. ఇప్పుడు నిన్నగాక మొన్న ఈ రాష్ట్రంలో కూడా మాజీ ముఖ్యమంత్రి అయ్యారు ఒక ఆయన. ఆయన అడగట్లేదే, నువ్వే ఎందుకు అడుగుతున్నావు? నీకంత ప్రమాదం ఉందని ఎందుకు అనుకుంటున్నావు? ఒకవేళ నీ చిన్నాన్న కూతురే నిన్నేమన్నా చేద్దాం అనుకుంటుందని భయపడుతున్నావా? లేదు అనుకుంటే నీ అంతర్గత కుమ్ములాటల్లోనే, నీ కోటరీలోనే, నీ పార్టీలోనే వాటాల పంపకాల్లో తేడా వచ్చి గత ఐదు సంవత్సరాలు దోచుకున్న డబ్బు వాళ్ళే ఏమైనా చేస్తారని భయపడుతున్నావా? అసలు ఎందుకు భయపడాలి ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తికి?
ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కూడా మేడం పరదాలు కట్టేసుకుని ఎవరికి కనిపించకుండా ఎక్కడన్నా ఏదైనా సభ పెడితే చెట్లు నరికేయటం, షట్టర్లు బంద్ చేయటం.
అందుకే ఆయన్ని ప్రజలు మమ్మల్ని నువ్వు చూడాలనుకోవట్లేదు కాబట్టి నేను కూడా మిమ్మల్ని నిన్ను చూడాలనుకోవట్లేదు బాబు అని చెప్పి దించేసింది. అందుకే ఎవరిని ప్రజలను చూడటానికి ఇష్టపడలా ఆయన, ప్రజలను కలవటానికి ఇష్టపడలా, ప్రెస్ మీట్లు పెట్టడానికి ఇష్టపడలా, ఏం దేనికి ఇష్టపడ పబ్లిక్లో ఎక్కడ కలిసాడండి అధికారం అంటూ వచ్చిన తర్వాత? అధికారం రాకముందేమో పాదయాత్రలు పాదయాత్రలు అన్నాడు. అధికారం వచ్చాక ఎవరినన్నా కలిశాడా? కలవలా. కలవకుండా ఈ దే రాష్ట్రం యొక్క సంపదనంతా దోచుకుని, దోచుకున్నదంతా దాచుకుని, ఆ దాచుకున్నది ఎవరన్నా తీసుకుంటానికి వచ్చి నా మీద పడతారేమోనని ఒక భయంతో ఇప్పుడు అడుగుతున్నాడు. నీకు అంతగా అనిపిస్తే ఒక బుల్లెట్ ప్రూఫ్ వాహనం కొనుక్కోలేవా? నువ్వు కట్టే ట్యాక్సుల్లో చూస్తే అడ్వాన్స్ ట్యాక్సులు కూడా కడతావు కదా నువ్వు, నీకు అంత సంపద ఉంది కదా. మరి అంత సంపద ఉన్నప్పుడు కొంతమంది మాజీ ముఖ్యమంత్రుల అకౌంట్లో పాతిక వేలు, ఇరవై వేలు, ఒక ఆయన అకౌంట్లో అయితే మరీ దారుణంగా ఐదు వేలు ఉంది, మాణిక్ సర్కార్ త్రిపుర ఎక్స్ సీఎం అకౌంట్లో. మరి అందుకని చెప్పి మరి మీకేమో చాలా ఉన్నాయి, డబ్బులు ఉన్నాయి. ఈ డబ్బులు ఉన్నప్పుడు మీ డబ్బులతో మీరు కొనుక్కోండి, మీరేంటి మా నాకు ఇచ్చేది? అసలు మీ మీ రక్షణ సంరక్షణ నాకు అవసరమా? నా బండి నేను కొనుక్కుంటా, నా సెక్యూరిటీని నేను పెట్టుకుంటాను అని చెప్పి గవర్నమెంట్కి లెటర్ రాసుకొని పర్మి కానీ నువ్వు పెట్టుకోవాలన్నా నువ్వు పర్మిషన్ తీసుకోవాలి, ఆ పర్మిషన్ ఇమ్మని చెప్పి అడుగు.
ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టుకున్నారు మొన్న.
పెట్టుకున్నారు కదా, ఇంకెందుకు? నీకు ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఎంత ఇవ్వాలో అంతే ఇస్తారు. అసలు నువ్వు అంత చాలామందికి ప్రమాదకరమైన వ్యక్తివి అని, చాలామంది నీ పైన దాడి చేస్తారు అని నువ్వు ఎందుకు ఊహించుకుంటున్నావు? ఇది నీ భ్రమ, ఇది నిజమా, నీ మానసిక భ్రాంత? ఫస్ట్ అది తేలాలి. ఆయన ఏమన్నా భ్రమపడుతున్నాడేమో.
ఆయన పెట్టుకున్న పిటిషన్లో కూడా ఈ కూటమి ప్రభుత్వం నన్ను అంతమొందించాలని చూస్తోంది, అందుకే నా సెక్యూరిటీ తొలగించింది అని చెప్తున్నాడు ఆయన.
సెక్యూరిటీని ఎందుకు తొలగించారు? ఆయన మాజీ ముఖ్యమంత్రి అయ్యాడు కాబట్టి తొలగించాడు. పోయినసారి మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కుటుంబానికి నువ్వు తగ్గించలేదా? అలాగే ప్రొసీజర్ ప్రకారం వెళ్తుంది. నువ్వు స్పెషల్ ఎట్లా అవుతావు? ఒక మాజీ ముఖ్యమంత్రి కొడుకు కాబట్టి నువ్వు స్పెషల్ అవుతావా మాజీ ముఖ్యమంత్రివి? కాదు కదా. అసలు నీకెందుకు అంత శత్రువులు ఉన్నారని నువ్వు అనుకుంటున్నా?
రాజకీయ శత్రుత్వం బాగా పెంచుకున్నావేమో, అందుకే భయపడుతున్నావేమో. ఇందాక చెప్పినట్టు ఆ వ్యాపారి ఇంటి గోడ చుట్టూ గాజు పెంకులు వేసుకున్నట్లు నీకు కూడా శత్రువులు ఉన్నారని నువ్వు భయపడుతున్నావా, భ్రమపడుతున్నావా, ఇది నిజమా ఏంటి అనేది నువ్వే తేల్చుకోవాలి. ఇట్లాంటి నేను ప్రతిపక్ష నాయకుడు హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తాను, నాకు రక్షణ పెంచండి, లేదు అనుకుంటే మా ఇంట్లో పంపులో నీళ్లు రావట్లేదు, ఇట్లాంటి వాటికి గనక మీరు ప్రతిసారి హైకోర్టుకి వెళ్ళారనుకోండి, కోర్టు సమయాన్ని వృధా చేసినట్లు అవుతుంది, చాలా నవ్వులాటగా ఉంటుంది, బాగోదు. ఒక మాజీ ముఖ్యమంత్రి మీ స్థాయిని మీరు నిలబెట్టుకోవాలని కోరుకుంటున్నాను.
ఓకే, ఇంకొకటి మేడం, ముఖ్యమంత్రి పరిస్థితి ఇట్లా ఉంటే మాజీ మంత్రులు, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మంత్రులుగా ఉన్నవాళ్ళు కనుచూపు మేరలో కూడా కనిపించట్లేదు మేడం. ప్రెస్ మీట్లు పెట్టి కనీసం ప్రజల పక్షాన్ని నిలబడి మాట్లాడతారంటే ఎవరు మాట్లాడిన పరిస్థితి. ఆ కొడాలి నాని కనిపించట్లేదు, వల్లభనేని వంశీ మాత్రం అమెరికా డల్లాస్కు పారిపోయాడని చెప్పి వార్తలు వస్తున్నాయి. రోజా గారు కూడా విదేశాల్లో ఉన్న ఫోటోలు బయటకు వస్తూ ఉన్నాయి. అంటే అందరూ జగన్మోహన్ రెడ్డి గారిని వదిలేసి వెళ్ళిపోయారేంటి?
మరి ఏం చేస్తారండి, అలాంటి నాయకులను పెట్టుకున్నాడు ఆయన. ఒక ఆయనకి ముచ్చటపడి IT మంత్రి ఇస్తే ఆయనేమో కోడిగుడ్డు మంత్రి అయిపోయాడు. మరి ఒక ఆయనకి నీటిపారుదల శాఖ మంత్రి ఇస్తేనేమో ఆయన నోటిపారుదల శాఖ మంత్రి అయ్యాడు. మరి ఇంకొక ఆయన బొత్స సత్యనారాయణ గారికి విద్యాశాఖ ఇస్తేనేమో ఆయన ఏం మాట్లాడతాడో ఆయనకి తెలీదు, మనం మాట్లాడేది ఆయన అర్థం చేసుకోడు. విద్యాశాఖ ఎంత దారుణంగా తయారైందో మనం చూసాము. విద్య ఆంధ్రప్రదేశ్లో విద్య ఎంత అభాస్పాలైపోయిందో చూసాము. ఆఖరికి టీచర్ల కొరతతోటి స్కూళ్లను విలీనం చేసే పరిస్థితి వచ్చింది. మామూలుగా అయితే పిల్లలు లేకపోతే స్కూళ్లను విలీనం చేస్తారు, ఇక్కడ ఉపాధ్యాయుల కొరతతో స్కూళ్లను విలీనం చేశారు డిఎస్సి వెయ్యకపోవటం వల్ల. మరి సార్ గొప్పతనం చెప్పుకుని తీరాల్సిందే. మరి ఇంక ఇట్లా మిగతా మంత్రులు చాలామంది ఉన్నారు కదా, ఇంకో పేర్ని నాని అని ఇలా చాలామంది మంత్రులు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, చాలామంది జక్కాయి బొక్కాయి గాళ్ళు ఉన్నారు. సరే, వీళ్ళు ఎవరైనా సరే వాళ్ళ పని వాళ్ళు చేయలేదు. చెయ్యి చెయ్యకపోవటం వల్ల ఏం జరిగింది అంటే ఓడిపోయారు. ఈ ఓడిపోయిన దాన్ని అధికారం ఉన్నప్పుడు అపరిమితంగా అధికారాన్ని చూపించారు. అప్పుడు అసలు మాకు తిరుగులేదు అనుకున్నారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు.
ఇష్టం వచ్చినట్టు బూతులు కదా,
మడమ తిప్పని మహానాయకులు అని చెప్పారు. సింహం సింగిల్గా వస్తుంది, వెంట ఎవరిని పెట్టుకుని రాదు, అసలు సింహం గడ్డం చేసుకోదు, సింహానికి ఇంకా రకరకాల ఉపమానాలతోటి వాళ్ళని వాళ్ళు పైకెత్తుకున్నారు. ఇంత పైకెత్తిన తర్వాత పై అసలు ఆకాశానికి వెళ్ళిపోయిన తర్వాత
జమ్మని కింద పడ్డారు.
జమ్మని కింద పడ్డారు. దాన్ని తట్టుకోలేకపోతున్నారు. ఇప్పుడు వల్లభనేని వంశీనే తీసుకోండి. వల్లభనేని వంశీ అతను ఏ విధంగా పేలాడో గుర్తుంది కదా. నేను ఆ ఉద్దేశంతో అనలేదు, ఈ ఉద్దేశంతో అనలేదు అని చెప్పి పూర్తిగా పరిస్థితి చేయి దాటిపోతుంది అనుకున్నప్పుడు ఒక పెదాల చివర డైలాగు వదిలాడు తప్పితే అది మనస్ఫూర్తిగా వచ్చిన మాట కాదు. ఇప్పుడు ఈయన పెద్ద జీవశాస్త్రవేత్త, అదే ఏదో అంటారు కదా, జీన్ ఇది చేసినోడికి మళ్ళీ వాళ్ళని ఏదో అంటారు, జీన్స్కి సంబంధించి. ఇప్పుడు మనకి జీన్స్ ఉంటాయి కదండి, జీన్స్ని గురించి తెలిసిన శాస్త్రవేత్తలాగా ఎవరెవరికి పుట్టారు, ఎవరెవరికి పుట్టలేదు, అసలైన తండ్రి ఎవరు, ఇవన్నీ మాట్లాడావు కదా నువ్వు ఆ రోజు. మరి ఏంటి వాళ్ళ దేశం దాటిపోయావు? అసలు ఎలక్షన్ అవగానే వెళ్ళాడు,
అవును, మొత్తం అక్కడ సెట్ చేసుకుని వచ్చి రిజల్ట్ తర్వాత మళ్ళీ ప్లాన్ చేసుకుని ఇప్పుడు మొన్న టీడీపీ కార్యాలయం ధ్వంసం కేసులో ఆయన నిందితుడిగా ఉన్నారు. లుకౌట్ నోటీసులు ఇచ్చారు. ఇవి ఇచ్చే ముందే ఆయన జంప్ అయిపోయాడు
వెళ్ళిపోయాడు, తెలుసుకుని వెళ్ళిపోయాడు. మరి ఇది మట్టుకు ఇన్ని బేరాలు పలికిన వాళ్ళు చేయాల్సిన పని కాదు. విజయమో వీరస్వర్గమో తేల్చుకుందామంటే తేల్చుకుందాం. నేనైతే వల్లభనేని వంశీని అంత అలాగే అనుకున్నాం ఒకప్పుడు. ఆయన వీరత్వము, ఆయన సూరత్వము, ఆయన మాటల ధోరణి చూసి అబ్బో అనుకున్నా. ఇప్పుడు కాస్త ఇక్కడ తంతే డల్లాస్లో తేలాడు వెళ్ళి. ఇది
ఈ ఈ మాజీ మంత్రులందరికీ అరెస్టుల భయం పట్టుకుందంటారా?
అందరికి అరెస్టులు భయం పట్టుకుంది. పట్టుకుని ఇప్పుడు కనీసం రేపొద్దున జైలుకి వెళ్తామేమో, ఈలోపు కాస్త ఎంజాయ్ చేసేద్దాము అని చెప్పి రోజా కూడా ఏదో దేశం వెళ్ళింది. అంటే ఇవాళ ఈ రాష్ట్రం కష్టకాలంలో ఉంది అని మీరు అనుకుంటే, మాది స్వర్ణయుగం రోజులు, ఇప్పుడు కష్టాలు వచ్చేసినాయి ప్రజలకి అనుకుంటే, ఆ కష్టాలు కన్నీళ్ళు తొడవటానికైనా మీరు ఉండాలిగా ప్రజల తరఫున. ఉండకుండా మీరు వెళ్ళిపోవడం ఏంటి అసలు? సరే ఎన్నాళ్ళు వెళ్తారులేండి, రోజా అంటే మళ్ళీ వచ్చి జబర్దస్త్లో జాయిన్ అయిపోవాలి కాబట్టి వచ్చేస్తుంది అనుకోండి. ఇప్పుడు ఈయన బాటలో ఇంకెవరన్నా విదేశాలు వెళ్తారేమో చూడాలి. చాలామంది అయితే మటుకు ఆంధ్రప్రదేశ్లో
ఈ ప్రభుత్వం కొంచెం ముందు చూపుతో ఎవరెవరు పారిపోయే అవకాశం ఉందో తెలుసు తెలుసుకుని కట్టడి చేయాలి.
అది ప్రభుత్వం చేయాల్సింది ఏంటంటే, అయినా ప్రభుత్వం ఏందని చేస్తుందండి?
వాళ్ళకి సవా లక్ష ఉన్నాయి రాష్ట్రాన్ని గాడిన పెట్టడానికి.
ఇప్పుడు అమరావతి పనులు చూడాలా, పోలవరం పనులు చూడాలా, ఇప్పుడు వైజాగ్లో దేవాదాయ ధర్మాదాయ శాఖ భూములు అన్యాక్రాంతం అయిపోయిన వాటిని తేల్చాలా. కాకపోతే నాకు ఒకటి నచ్చింది ఈ ప్రభుత్వంలో, ఈ బిడ్డకి తండ్రి ఎవరు అనే విషయం టేకప్ చేయకుండా మిగతా విషయాలు చూస్తున్నారు. అంతవరకు మంచిగానే ఉన్నట్లు లెక్క. మరి ఆ భూముల సంగతి తేల్చాలా? ఇంకా చాలా ఉన్నాయి. మరి దీని మీద శ్వేతపత్రం ఇచ్చారా మద్యపానం దీని మీద? ఇట్లా ఇంకా శ్వేతపత్రాలు ఇవ్వాల్సినవి ఉన్నాయి డిపార్ట్మెంట్లు, వాటన్నిటిలో శ్వేతపత్రాలు ఇచ్చుకుంటా వెళ్ళాలి. అందుకని చెప్పి ఈ సందట్లో వీళ్ళందరూ మునిగినా తేలినా ఈ ప్రభుత్వం పట్టించుకుంటుందని నేను అనుకోను. పైగా అతను ఎంత కియ్యో మర్రో అని ఏడ్చినా జగన్మోహన్ రెడ్డికి స్పెషల్ సెక్యూరిటీ అయితే ఇవ్వరు, రూల్స్లో లేనిది ఏది చేయరు.
ఎస్, చట్ట ప్రకారం ఎంత అయితే ఉంటుంది.
చట్ట ప్రకారం ఇప్పుడు ఆయన చట్ట ప్రకారం ఒకప్పుడు మాట్లాడున్నాడు, ఏది ప్రతిపక్ష హోదా ఎవరికి వస్తుంది ఎవరికి రాదు అని మాట్లాడున్నాడు. అలాగే భద్రతను తీసేసేటప్పుడు కూడా ఎందుకు తీసేస్తున్నానో అడిగితే చెప్పేశాడు. ఇవన్నీ అయిపోయాక మళ్ళీ నువ్వు అయ్యే మాట్లాడితే ఎట్లా అసలు? అంటే నీకైనా షార్ట్ టర్మ్ మెమరీ లాస్ వచ్చిందా? నీకు వచ్చిందేమో కానీ మిగతా వాళ్ళకి రాలేదు. అలాగే మంత్రులు కొంచెం నీ కాలంలో మంత్రులు కావచ్చు, నీ కాలంలో ఎమ్మెల్యేలు కావచ్చు, ఎలాగో ఇప్పుడు పదవులు ఊడిపోయి ఉన్నారు కాబట్టి వాళ్ళని కాపలా పెట్టుకుంటే సరిపోతుంది.
ఈ ప్రత్యేక భద్రత ఏం అవసరం లేదు.
ప్రత్యేక భద్రతా సిబ్బంది అక్కర్లేదు. నీ ఖజానాకి ఏమీ కాదు, ప్రభుత్వ ఖజానాకి ఏమీ కాదు. ఏదేమైనా ఆయన అదనపు బలగం కావాలి అనుకుంటే కనుక ఆయన సొంత ఖర్చుతో చేసుకుంటే చాలా మంచిది.
Yeah, thank you madam.
Thank you.